హాయ్ ఫ్రెండ్స్, పుదీనా టమాటో పచ్చడి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్, రెండు టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే పది వెల్లుల్లి రెబ్బలు, పది పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత నాలుగు ఎర్రని టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకొని వేయించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక కట్ట పుదీనా ఆకులను శుభ్రంగా కడిగి వేసుకోవాలి. తర్వాత అన్నీ బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. పుదీనా ఆకులు మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు రసం వేసుకొని మళ్ళీ ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి పోపు వేసుకోవాలి. పోపు గరిటె పెట్టుకొని ఆవాలు, మినపప్పు, కొద్దిగా ఇంగువ వేసుకొని పోపు వేసుకోవాలి. ఈ పోపును పచ్చడిలో వేసి బాగా కలుపుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది.